గిడాత్నం
ఇటు ఉంటారు వాళ్ళు.
ఉంటున్నాను.
ఎన్నిసార్లు చూడలేదు. వీళ్ళు ఉంటారు, వీళ్ళే ఉంటారు వాళ్ళు.
రేపా
నాడు
తమ్ముడు తారా?
ఏమ్రా ఎన్నోటల బండి వెతకమంటారు మీకోసం? చాలా తాగుతుంది, టిఫిన్లు చేస్తారు, పైసలు కట్టరాదా మీకు?
వాళ్ళు బిర్యానీలు నూడిల్స్ తింటుంటే పొడువు ఉన్నాయి, ఒక్కొక్కటి సాగుతూ ఉంటుంది.
బిర్యానీలు ఎక్కడి మామ? తమ్ముడు ఆకలి అవుతుందంటే బియ్యం లేక చాయ్ తాగిపిద్దాన్ని తెచ్చుకొచ్చిండే.
అయినా మా పైసలతో మేము తింటున్నాం మామ, నీ పైసలు ఏమన్నా తింటున్నావా?
అంటే నా పైసలు కాకపోతే ఎక్కడ పైసలు రావి? నా పైసలు నాకు వాడేసుకున్న తర్వాత మీరు ఏమైనా చేసుకోరు, నాకు అవసరమా?
అయినా ఇప్పటికిప్పుడు పైసలు తీసుకురమ్మంటే ఏ నుంచి
అయినా పైసలు మాకు ఇచ్చినావా మామ? మా అయ్యాకు మా అవ్వకి ఇచ్చినావు, వాళ్ళని పోయి అడుకోపు.
అవురా మాట్లాడతారు, ఇప్పుడు బాగానే మాట్లాడతారు, మాట్లాడడానికి ఏముంది? ఓడెక్కేదాకా ఓడమల్లన్న, ఓడెక్కినాక బోడమల్లన్న. ఏదో తోడ పుట్టిన చెల్లె కానీ అనుకోని ఆపదలో పైసలు ఇచ్చినా వాళ్ళు వాయిరి. ఇప్పుడు అప్పుడే వాళ్ళు చేర్పాలి అవి.
గా అద్దెకరము పొలము కౌలుకిచ్చిండే మామ, గా పైసలు అచ్చుడితోనే ఇచ్చేస్తానే.
అరే ఇది లాస్ట్ వాయిదా నీకు. నువ్వు పైసలు నాలుగు రోజులు కట్టలేవు అనుకో, అదే అద్దెకరం నా పేరు మీద రావించుకుంటాను నేను చెప్తున్నా. చెల్లె కొడుకులు అల్లుళ్ళని చూడ చూడ.
అన్న ఈ నాలుగు రోజుల పైసలు ఎడికే తెద్దామే.
అరే తమ్ముడు భయపడకరా, మన అయ్యా వాళ్ళే మనకు దారి చూపిస్తారు.
Two hours later.
బాబు ఏం చాలు.
అరే ఏదైతే అయింది కానీ పొలాల పంట పండింది.
లంకె బిందెలు అంటే మామూలు విషయమారా, అమ్ముకుంటే కోట్లు వస్తాయి.
లంక బిందెలు అంటనే.
తమ్ముడు ఎక్కడా లంక బిందెలు అంటుర్రు?
ఓ నీ నీకు ఇంకా తెలియదా? ఊరంతా తెలిసింది, మీ అల్లుని పొలాలే ఉన్నాయట లంక బిందెలు.
ఈ ముచ్చటేనా? మొన్న నాకు మా అల్లుడు చెప్పిండు అది. నీ వేరే ముచ్చట కావచ్చు అని నేను అనుకుంటున్నాను. సరే మీరు చదువుకుంటాను వేస్తాను.
అబ్బా లంకె బిందెలు అంటనే.
అప్పుడు ఎట్లా చేయాలి దక్కించుకోవాలి లంక బిందెలు.
అన్నా లంకె బిందెలు మనకు దొరికితే ఊరినే కొనేయచ్చే.
ఏ ఊరేం కాడమా పిచ్చోడ, జిల్లాలోనే కొనేయచ్చు. దానికి ఒక ప్లాన్ ఉంది నా దగ్గర. ఇట్లా అల్లుడు అల్లుడు అల్లుడు
ఏందే మామ ఎట్లా వచ్చినావు?
అల్లుడు ఇక్కడ కూర్చుందాం.
ఏమైంది మామ ఏడుస్తున్నావు?
రాత్రి కల్లోకి అమ్మ వచ్చింది నాన్న. అమ్మ వచ్చి అన్న గారెకరం పలుగురాళ్ళున్న పొలం పిల్లలకి ఏం సరిపోదని అన్నది. అల్లుడితోటి నాకు టక్కన మేలుకొచ్చింది నాన్న.
ఇదేమో దొంగ ఏడుపునట్టున్నది, నాకేమో డౌటే.
నాన్న ఆకలి నుండి మనసులో మనసు లేదు, అందుకే మీకు ఏదో ఒక మేలు చేద్దాం అనుకుంటున్నా.
ఏమన్నా చెయ్యి కానీ ఆగమైతే చెయ్యకు.
తమ్ముడు పెద్దలు మాట్లాడుకుంటాను కానీ సపోర్ట్ కాకుండా.
నాన్న కట్ట కింద రెండు ఎకరాల పొలం ఉంది కదా, అది మీకు రాసిస్తాను నేను. మీకు ఎందుకు పనికిరాదు, అది ఆరు ఎకరం పొలం ఉంది కదా, పలువురాళ్ళలో నాకు రాసిస్తుంది.
సరే మామ నీ ఇష్టం.
నర్సప్ప పేపర్ది ఇగో అల్లుడు రెండు ఎకరాలు పెట్టించిన, ఇగో అర్ధ ఎకరం మీద మీరు పెట్టుర్రి.
మామ.
అల్లుడు పోయేస్తా.
నరసప్ప, భూమి అయితే మనకు వచ్చింది. లంకె బిందెల వాళ్ళు ఇప్పుడు మనం పోయి
లంక బిందెలతో కూడా ఒట్టి ముచ్చట, దయ్యాల భూతాలు ఉంటాయాడ. నాకు తెలిసిన స్వామి ఉంటాడు, ఆ స్వామి దగ్గర పోదాం.
అయితే పా.
పోదాంపా.
దాయి దాయి దామ్మ కుందనాల బొమ్మ రామ చిలకమ్మ రాయే. దాయి దాయి దామ్మ కుంకి కుందనాల బొమ్మ రావమ్మ రావే చిలకమ్మ దా. దాయి దాయి దమ్మ దా రా.
స్వామి, స్వామి నమస్తే.
నమస్కారం స్వామి.
స్వామి
స్వామి
ఏమైందిరా పిచ్చి కుక్క అరిచినట్టు గట్లవుతారు?
ఏందిరా పిచ్చుకుక్క అంటాడు?
ఏ గవేంది మనకెందుకే, మనకు లంక బిందె కావాలా?
అవునా
చెప్పండి రా, ఏం పని మీద వచ్చారు?
స్వామి, ఎట్లా వేసి మా పొలంలో ఇక్కడ లంక బిందెలు మీరే తీయాలి స్వామి.
స్వామి మీ కష్టం మేము ఏం ఉంచుకోం స్వామి.
రే మీరేం బాధపడకుర్రా, ఆ లంక బిందెలు ఎక్కడున్నా నేను చూస్తా. ఉన్నది ఇత్తడి బిందె ఉన్నది, దాన్ని నిండు ఉన్నట్టుందిరా బంగారం.
అంతేగా అంతేగా.
స్వామి ఎట్లన్నా తీయాలా స్వామి, అది మనకే కావాలి స్వామి.
స్వామి ఎట్లన్నా మీరే తీయాలా స్వామి, మీరే తీయాలా?
మీరే మీరే
పోదాం పార్రా.
స్వామి. రా స్వామి, రా స్వామి, దా దా.
రా స్వామి రా, పోదాం చూడు స్వామి. స్వామి నక్కలు గిట్లు ఉరుకుతున్నాయి, దయ్యాలు గిట్లు ఉన్నాయి ఏంది?
స్వామి నిజంగానే చెట్టు మీద ఉన్నట్టుంది స్వామి.
రే నేనున్నాగా మీకు భయం ఎందుకురా, రారి. ఉన్నదిరా, నిన్నే ఉన్నది. అరే నిమ్మకాయ పడ్డ జాగాలు తవ్వుర్రా.
సరే స్వామి.
సరే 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 స్వామి సరే.
అరే నిమ్మకాయ ఇన్నే ఉంది.
అరే అగలబడ్డ కుక్క లెక్క గట్ల గుంజుకుంటురేం రా, తీసుకొని రారి.
ఇంట్లో కద్దే వదిన గిట్ల చూస్తారు, ఇంటి గుమ్మరిద్దాం.
వద్దురా, అందరు చూస్తారీడా.
ఏ గీ రాత్రి కొలుస్తారు, ఇంటి గుమ్మరిద్దాం.
అంతే అటవా?
బిందె కింద పెట్టరా. బిందె ముట్టకూడదురా మూర్ఖుడా, ముట్టదురా. ఇప్పుడు గుమ్మరి.
అప్పర కొడుక, ఏమచ్చర కొడుక, మొత్తం రాలేవు.
నర్సప్ప ఎంత పని చేతీరా, బంగారం అని రాళ్ళు చూపెడితే కాదురా. అయ్యో అయ్యో, మంచి రెండు ఎకరాల పొలం పై రాళ్ళు చేతి తెప్పిస్తే కాదురా, ఎంత పని చేస్తీరా నర్సప్ప.
స్వామి ఉన్నాయా దొంగ స్వామి లేక నా లంక మీద అని ఇద్దరు మంది చూపెడతావు నాకు.
నేను అప్పుడే చెప్పినా కదా అంజనం వేసుకొని ఇత్తడి బిందె ఉన్నదని చెప్పినా, ఇత్తడి బిందె వెళ్ళిందా లేదా?
అయిపోయి.
有人。